ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను రండి. కేజీ ఉసిరికాయలు తీసుకుని మంచిగా కడిగి పక్కన పెట్టుకోండి. 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు తీసుకుని మంచిగా దోరగా ఫ్రై చేసుకోండి. అదే ప్యాన్లోకి Lion brand half KG oil పడుతుంది. మంచిగా ఫ్రై చేసుకోండి ఉసిరికాయలు వేసుకుని. గరిటెతో నొక్కితే ఇలా స్మాష్ అవ్వాలి గైస్. అన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆవాలు, మెంతులు పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి గైస్. ఇందులోకి 150 గ్రాములు చింతపండు తీసుకుని మంచిగా గుజ్జు తీసుకుని ఉడకబెట్టుకోండి. కారం 100 గ్రాములు పడుతుంది గైస్. నాకు ఈ గ్లాస్ నిండా వచ్చింది. అదే గ్లాస్ తోటి సగం ఏమో ఉప్పు తీసుకోండి. అండ్ పొట్టు తీసిన ఉల్లిపాయలు, ఆవాలు, మెంతు పౌడరు అండ్ చింతపండు కూడా వేసుకుని మంచిగా కలిపేసుకుని ఉసిరికాయలు వేసేసుకుని తాలింపు కూడా వేసుకుని మంచిగా కలిపేసుకుని 3 డేస్ పాటు మూత పెట్టేసి ఉంచేసేయండి. 3 డేస్ తర్వాత తీసుకుంటే ఇలా ఉండిద్ది పచ్చడి. మంచిగా కలిపేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక అడ్జస్ట్ చేసుకోండి గైస్. వేడి వేడి అన్నంలోకి చక్కగా పచ్చడేసుకుని తినండి. రుచి అమోఘం, నిజంగా చాలా బాగుంది. నోట్లో నీళ్ళు ఊరాల్సింది ఎవరికైనా సరే. టేస్ట్ అయితే అంత బాగుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.